Welcome to Namitha News. Madanapalle sub collector కార్యాలయం ఎదుట వీ.ఆర్.ఏ లు తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం నిరసన. మదనపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల వీ.ఆర్.ఏ లు వారి న్యాయమైన డిమాండ్లపై ప్రభుత్వం అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని తమ బాధలను వెల్లబుచ్చుతూ, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పదివేల రూపాయలతో కుటుంబ సంసారం సాగించడం చాలా కష్టం, మాకు వేతనం పెంచాలని, నామినీగా ఉన్న వీఆర్ఏలను పర్మనెంట్ చేయాలని, అర్హత ఉన్న వీఆర్ఏలను వీఆర్ఓలుగా ప్రమోషన్ ఇవ్వాలని, ఇవి ఇవి న్యాయమైనవిగా తెలియజేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా చాకిరీ చేస్తున్నాం, స్పందించకపోతే నిరసనను తీవ్రతరం చేస్తామని వెల్లడించారు.
గ్రామ సేవకుల ఐక్యత, జీతాలు, ప్రమోషన్లు, అర్హులకు ప్రమోషన్లు కల్పించాలి. గ్రామ సహాయకుల ఆ, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో మండల కార్యాలయం వద్ద ధర్నాలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఇరవై తేదీన ఆ, రెవెన్యూ డివిజనల్ ఎదుట మా ప్రధానమైన సమస్యల కోసము ధర్నా చేస్తున్నాం. ప్రధానమైన సమస్యలో మాకు పే స్కేల్ కావాలని, అర్హులకు ప్రమోషన్లు ఇవ్వాలని, నామినీలుగా ఉన్నటువంటి వీఆర్ఏలను పర్మనెంట్ చేయాలని చెప్పి, ఆ, ఇంకా మా న్యాయమైన కోరికలను తీర్చాలని ప్రభుత్వానికి తెలియజేసుకోవడం కోసము ప్రధానంగా మేము ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర కమిటీ మేర పిలుపు మేరకు తదుపరి కార్యాచరణ ఇరవై రెండవ తేదీ కలెక్టర్ కార్యాలయము ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ, స- మా విజయవాడ చలో విజయవాడ కూడా ఈ డే ఇంకా సంఘము ఆ, తేదీని నిర్ణయించలేదు. నిర్ణయించినామంటే పెద్ద ఎత్తున పోయి అక్కడ కూడా ధర్నాలు చేసి మా కోరికల కోసం పోరాడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.